జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం, ఏ న్యూ థియరీ. గతాన్ని మార్చలేం, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. మీ కాలక్షేపం కోసమో నా సంపాదన కోసమో కాదు ఈ వీడియో. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది మొదటి వీడియో. ఇది ఒక సిద్ధాంతం కనుక ఈ వీడియోలోని ప్రతి పదము, ప్రతి వాక్యము ముఖ్యమే. ఏది వదలకుండా చివరి వరకు వినండి. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి అంశం మీద వివరంగా ఒక వీడియో చేశాను. వాటిని వరుసగా అప్లోడ్ చేస్తాను. ఇది మీ వీడియో, మీకోసం, మీ పిల్లల కోసం వినండి. సమకాలీన సమస్యలు, వాటి పరిష్కారాల గురించి దాదాపు 10 సంవత్సరాల నా తపస్సు ఫలితమే ఈ నూతన సిద్ధాంతం. అన్ని సమస్యలకు నాకు కనిపించిన ఒకే ఒక పరిష్కారం రామరాజ్యం. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. మన పురాణాల ప్రకారం 30 కల్పాలలో మొదటిదైన శ్వేతకల్పంలో, 10వదైన వైవస్వత మన్వంతరంలో, 24వ మహాయుగమైన త్రేతాయుగం చివరిలో శ్రీరాముడు జన్మించాడు అంటారు పౌరాణికులు. అంటే శ్రీరాముడు జన్మించి కొన్ని లక్షల సంవత్సరాలు గడిచాయి. శ్రీరాముడు భారతదేశంలో జన్మించి లేదా భారతదేశంలో ఆదికవి వాల్మీకి వ్రాసిన రామాయణం పుట్టి 7000 సంవత్సరాలు గడిచాయి అంటారు Indian Institute of Scientific Research on Vedas చరిత్రకారులు, ఇంకా ఐఆర్ఎస్ అధికారులు అయిన శ్రీమతి సరోజ్ బాల గారు మరియు దివంగత శ్రీ పుష్కర్ భట్నగర్ గారు. ఎవరు ఏది నమ్మినా నమ్మకపోయినా కనీసం 7000 సంవత్సరాలకు పూర్వం శ్రీరాముడు జన్మించాడు. రావణాసుర వధానంతరం రాజయ్యాడు. రాముడు రాజయ్యింది రాచరిక వ్యవస్థ, అంటే మోనార్కీ. కానీ ఆయన పాలన ప్రజాస్వామ్యబద్ధం, డెమోక్రసీ. ఆ రోజుల్లో ఇప్పటిలాగా ఎన్నికలు లేవు. కానీ తమకు కాబోయే రాజుగా ఎవరు ఉండాలో, ఎలా ఉండాలో ప్రజలు కోరుకునేవారు. ఈ సరికొత్త సిద్ధాంతం వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై సీతారాం.